Bigg Boss season 8. So present హౌస్లో నిఖిల్ గౌతమ్ ఇద్దరు కొట్టుకున్నాను భయ, మామూలు కాదు. ఇది నామినేషన్ టైం కాదు, అస్సలు వారే కాదు. అస్సలు ఎలా స్టార్ట్ అయిందంటే యష్మి నుంచి గొడవ పడ్డారు. సో యష్మి కోసమా, లేకపోతే యష్మిని అన్నందుక, లేకుంటే యష్మితో సంబంధం ఉన్నందుక, ఇది మటుకు క్లారిటీ ఇస్తున్నాను ఈ వీడియోలో. అదేవిధంగా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి, రీచ్ ఉంటుంది, ఖచ్చితంగా లైక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. అసలు మ్యాటర్ ఏంటంటే హౌస్లో ఉండడానికి డిజర్వా అన్డిజర్వా అని చెప్పేసి ఒక టాస్క్ నడుస్తుంది. సో అందులో మీరు హౌస్లో ఉండడానికి అదే విధంగా హౌస్లో ఉండకూడదు అనే విధానానికి కంపల్సరీ ఒకటైతే పెట్టేస్తుంటారు. సో ఆ కండిషన్స్లో ఫొటోస్ మీద స్టిక్ చేసి మరి వాళ్ళైతే ఒక అంటించి పెట్టేస్తుంటారు. సో అంటించేయడం అంటే నచ్చని వాళ్ళను రీజన్ చెప్పడం, అంటించేయడం. సో ఇలా జరుగుతున్న టాస్క్లో దాదాపు అయితే అందరి కండిషన్ జరుగుతుంటాయి. సో అదేవిధంగా గౌతమ్కి అలాగే నిఖిల్కి జరుగుతున్న ఒక వార్లో అయితే రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని తీసుకుంటారు. సో ఎన్నడూ లేని విధంగా ఈసారి నిఖిల్ మాత్రం ఫైర్ అయ్యాడు భయ్యా. అసలు ఈ వీక్లో నిఖిల్ ఇంత ఫైర్ కావడం, అది కూడా లాస్ట్ వీక్లో తను ఓపెన్ అయిపోయాడు, ఫుల్ ఓపెన్ అయిపోయాడు, టైగర్ లాగా చిరుగు పడుతున్నాడు. సో మొత్తానికి అయితే ఈ రోజు ఎపిసోడ్లో మాత్రం ఉంటుంది, మామూలు ఉండదు, కొత్త ర్యాంప్ అల్లాడిస్తాడు అంతే. సో గౌతమ్ కూడా అదే విధంగానే ఫుల్ ఫైర్ అయిపోయాడు, అది ఇంకా ట్రిగ్గర్ చేసేసాడు గౌతమ్ నిఖిల్ని. యష్మిని వాడుకున్నావు ఆడుకున్నావు అనే విధంగా రెండు మాటలు మాట్లాడు, ఇలా మాట్లాడితే మాత్రం బాగోదు, ఇంతకు మించి మాట్లాడితే వేరేలా ఉంటుందని చెప్పి నిఖిల్ ఫుల్ వార్నింగ్ ఇస్తాడు. సో ఈ రోజు ఉండే ఎపిసోడ్ ఉంటుంది భయ్యా, అసలు హైప్ మాత్రం మామూలు లేదు, కొత్త ర్యాంప్ అల్లాడిస్తాడు. మొత్తం 14 నామినేషన్ చూడకపోయినా కూడా మన ఈ టాస్క్ చూశాక మనకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా ఈ రోజు ఎపిసోడ్ చూడకపోతే మనం జీవితాన్ని చూడలేం. సో నిఖిల్ ఫైర్ మాత్రం ఈ రోజు స్టార్ట్ అయిపోయింది, ఫైర్ స్టామ్ మామూలు లేదు. నిఖిల్ అంటే మామూలు ఉండదు భయ్యా. నిఖిల్ తన విశ్వరూపం ఈరోజు చూపిస్తున్నాడు. అది కూడా ట్రిగ్గర్ అంటే యష్మిని ట్రిగ్గర్ చేసేందుకు గౌతమ్. సో గౌతమ్కి మామూలుగా చేసుకుంటాడు చూడు, ఇది అమ్మ ఏ వేరే లెవెల్ ఉంటుందా.